చిన్నారులు వేసవి సెలవులు సద్వినియోగం చేసుకునేలా ఉల్లాసంగా, ఉత్సాహంగా గడపడానికి తల్లిదండ్రులు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. ముఖ్యంగా చదువుతో పాటు ఆటల్లో రాణించేందుకు కృషి చేస్తున్నారు. అలాగే పిల్లలు తమకు నచ్చిన క్రీడల్లో శిక్షణ పొందడానికి కరీంనగర్ జిల్లా క్రీడా శాఖ ప్రత్యేక చర్యలు చేపట్టింది. తెలంగాణ రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థ ఆధ్వర్యంలో జిల్లాల్లోని గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో ప్రత్యేక వేసవి శిక్షణ క్యాంపుల ద్వారా చిన్నారులు క్రీడల్లో నిష్ణాతులు అవుతున్నారు. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరి అందిస్తున్న ప్రత్యేక కథనం.
కరీంనగర్ జిల్లాలోని గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తున్న చిన్నారుల క్రీడా నైపుణ్యాలను వెలికితీసి వారిని రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయి క్రీడాకారులుగా తీర్చిదిద్దాలనే ముఖ్య ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థ వేసవి క్రీడా శిక్షణ తరగతులు నిర్వహించింది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా తెలంగాణ రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థ ఆదేశాల మేరకు కరీంనగర్ జిల్లా యువజన క్రీడల శాఖ అధికారి శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో బాలబాలికలకు క్రీడల్లో ప్రత్యేక శిక్షణ తరగతులు నిర్వహించారు. మే 1న ప్రారంభమైన శిక్షణ తరగతులు నేటితో ముగిశాయి. కరీంనగర్ జిల్లాలోని 10 గ్రామీణ ప్రాంతాలను ఎంపిక చేసి శిక్షణ కార్యక్రమాలు నిర్వహించారు.
2024 సమ్మర్ క్యాంప్లో 10 క్యాంప్స్ రూరల్ ఏరియాలో జరుపుతున్నారు. వాలీబాల్, కబడ్డీ, జూడో, తైకాండో వివిధ క్రీడలు జరుపుతున్నాము. గవర్నమెంట్ నుంచి, శాట్ నుంచి క్రీడా పరికరాలు పంపించారు. దీనివల్ల ఉద్దేశం ఏంటంటే అండర్ 14 బేసిక్ పిల్లలను తయారు చేసి స్టేట్కి, ఇంటర్నేషనల్ లెవెల్లో తయారు చేయడానికి ఇది బేస్ అనమాట. దానివల్ల మా కోచెస్ కూడా సీనియర్ ప్లేయర్స్ కానీ, పీటీస్ కానీ అసోసియేషన్ వాళ్ళు చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఒక్కొక్క క్యాంప్లో అబౌవ్ 40 మెంబర్స్ వస్తున్నారు. దానివల్ల రూరల్ సక్సెస్ఫుల్గా అవుతున్నది. ఈ 31కి క్లోజింగ్ ఉంటుంది. మన కరీంనగర్ జిల్లాలో అర్బన్ ఏరియాలో వచ్చేసి swimming pool, basketball and badminton, football ఇవి నడుస్తున్నాయి. అసోసియేషన్ వాళ్ళు నడుపుతున్నారు. ప్లస్ మా కరీంనగర్ జిల్లా స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళు పే అండ్ ప్లే నడుపుతున్నారు.
నిపుణులైన సీనియర్ క్రీడాకారులతో చిన్నారులకు వివిధ క్రీడల్లో శిక్షణ ఇచ్చారు.
ఈసారి సమ్మర్లో వేసవి వేడి తాపికి తట్టుకోలేక కరీంనగర్ చిన్నారులంతా స్విమ్మింగ్ పైన ఆసక్తితోటి ఈత నేర్చుకోవడానికి దాదాపుగా 1015 మంది అట్లా చిన్నపిల్లలు ఈత నేర్చుకోవడానికి అడ్మిషన్ వచ్చింది. స్విమ్మింగ్లో ఉన్నటువంటి basics, leg beating, hand beating, floating, bubbling ఇలాంటివన్నీ నేర్పి వాళ్ళ కొంచెం మూమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళని వాళ్ళ సొంతగా ప్రాక్టీస్కు ప్రోత్సహించడం జరుగుతుంది. వాళ్ళు వాళ్ళ సొంతగా వాళ్ళ జీవితంలో ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ సెల్ఫ్గా వాళ్ళు వాళ్ళ రక్షణ కొరకు వాళ్ళు తయారయ్యే విధంగా తర్ఫీదిస్తూ వాళ్ళకు కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది.
We are giving the very good practice for them, and they are also very interested to play here, and parents also they are supporting to us more and more, and for children also, and morning practice, evening practice we are getting very well. They are also very happily and they are enjoying the summer camp.
Every year summer coaching camp కాకుండా రెగ్యులర్గా ఇక్కడ కోచింగ్ అనేది నడుస్తుంటుంది. స్పెషల్లీ సమ్మర్ కోచింగ్ అనేది అంటే ఇప్పుడు పిల్లలు ఫోన్లకు బాగా అలవాటయ్యారు. సో దాన్ని పక్కన పెట్టి నీట్గా ఒక ఒక గేమ్ నేర్చుకోవాలి ఒక క్రమశిక్షణ పరంగా అంటే బాస్కెట్బాల్ అనేది ఇక్కడ చాలా ఫేమస్. ఒకసారి గేమ్ పిల్లలు గేమ్ అడిక్షన్ అయితే వాళ్ళు వద్దన్నా కానీ వాళ్ళు పిల్లల తల్లిదండ్రులు వాళ్ళే లేపుతున్నారు. ఇది రెగ్యులర్ 365 డేస్ ఉంటుంది. ఇది మార్నింగ్ అండ్ ఈవినింగ్ రెగ్యులర్గా 365 డేస్ కరీంనగర్ అంబేద్కర్ స్టేడియంలో బాస్కెట్బాల్ కోచింగ్ అంటే రెగ్యులర్గా ఉంటుంది ఇక్కడ.
కరీంనగర్ జిల్లాలోని పలు గ్రామాల్లో volleyball, kabaddi, taekwondo, hockey, judo, netball లాంటి క్రీడల్లో చిన్నారులకు ప్రత్యేక శిక్షణ ఇచ్చారు. చిన్నారులు వేసవి సెలవులను వృధా చేయకుండా ఉదయం, సాయంత్రం వేళల్లో క్రీడల్లో శిక్షణ పొందారు. తెలంగాణ రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థ క్రీడా పరికరాలు సరఫరా చేయడంతో పాటు శిక్షకులకు గౌరవ వేతనం కూడా ఇచ్చింది. కొన్ని చోట్ల స్థానిక దాతలు పిల్లలకు పళ్లు, గుడ్లు, పాలు అందజేశారు. కరీంనగర్ పట్టణంలో క్రీడా శాఖ ఆధ్వర్యంలో బాస్కెట్బాల్, స్విమ్మింగ్, ఫుట్బాల్ వంటి క్రీడల్లో శిక్షణ ఇచ్చారు. సంవత్సరం మొత్తం ఆయా క్రీడల్లో శిక్షణ ఇచ్చినప్పటికీ వేసవి కాలంలో నిర్వహించే ఈ వేసవి క్రీడా శిక్షణకు చిన్నారుల నుంచి అనూహ్యమైన స్పందన లభించింది.
స్విమ్మింగ్ వల్ల నాకు ఫిజికల్ ఎక్సర్సైజ్ వస్తుంది అండ్ నేను ఎవరికైనా హెల్ప్ చేయొచ్చు. దీనివల్ల నేను టోర్నమెంట్స్లల్లా ఎక్కడన్నా బాగా చేయొచ్చు స్విమ్మింగ్ అండ్ మెడల్స్ తీసుకోవచ్చు.
నా పేరు అనిక, నేను 5th class చదువుతున్నా. నేను తిరుమల నగర్ నుంచి వస్తున్నా. ఇక్కడ చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరు నేర్చుకుంటున్నారు. నేను సంబరాన్ని వచ్చాను. ఇక్కడ మంచిగా చెప్తున్నారు, లెగ్ బీటింగ్, హ్యాండ్ బీటింగ్ అన్నీ నేర్పిస్తున్నారు. వాటర్లో పడిపోయినా మనకి యూజ్ అవుతాయి. ప్లస్ అప్పుడప్పుడు కాంపిటీషన్స్ పెట్టినా అందరూ పార్టిసిపేట్ చేస్తే మెడల్స్ వస్తాయి. అందుకే.
డైలీ మేము మార్నింగ్ అండ్ ఈవినింగ్ ప్రాక్టీస్కి వస్తాము. ఇక్కడ layup shots, dribbling, back dribbling and matches కూడా ఆడిపిస్తారు. 2 man pass, 3 man pass, 5 man passes అన్నీ ఉంటాయి. అండ్ బాడీ ఫిట్నెస్ కోసం డైలీ వస్తాం.
సమ్మర్ క్యాంప్లో two man passing, three man passing, different skills and layup shots, matches అన్నీ ఆడతాము. సీనియర్స్కి అండ్ జూనియర్స్కి డిఫరెంట్ బ్యాచెస్ ఉంటుంది.
నాకు స్విమ్మింగ్ నేర్చుకోవడం వలన ఎప్పుడైనా ఎవరైనా నీళ్ళలో పడ్డా కానీ హెల్ప్ చేయొచ్చు. నాది నేను కూడా హెల్ప్ చేసుకోవచ్చు. ఈ స్విమ్మింగ్ వలన టోర్నమెంట్స్కి వెళ్ళడం వల్ల నాకు మెడల్స్ వస్తాయి.
Bureau report, Doordarshan news.